ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు janasena tdp, ఎట్లా చూస్తారు సార్ దీన్ని?
అవునండి, ఈ రోజున nara lokesh గారు కుప్పంలో జనవరి 27వ తారీఖున తలబెట్టిన పాదయాత్ర ఏదైతే ఉందో అది నిన్నటితో అగనంపూడిలో ముగింపు అవ్వడం అనేది జరిగింది. మరి ఆ ముగింపు సభ ఏదైతే ఉందో నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లిలో జరగబోతా ఉంది. దీనికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా రాబోతా ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ అదే రకంగా janasena కూడా ఉమ్మడిగా కలిపి చేస్తూ ఉన్నాయి. అందరి యొక్క అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కూడా ఇక్కడికి రాబోతా ఉన్నారు. మా ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే ఈ మీటింగ్కి ఒక 5 నుంచి 6 లక్షల మంది వరకు కూడా వస్తారు అని. దానికి తగ్గట్టుగానే ఒక 60 ఎకరాల స్థలంలో ఇది చేస్తూ ఉన్నాం. అదే రకంగా రేపు రాబోతా ఉన్న వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఏ రకమైన ప్రాబ్లమ్స్ లేకుండా ఒక 3 స్పాట్స్లో 120 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ వరకు అంతా చదును చేసి పార్కింగ్కి వీలుగా కూడా చూసుకున్నామండి. అందరూ కూడా ఒకటైతే కన్ఫర్మ్ అని చెప్పి అంటా ఉన్నారు. అదేంటి అంటే వైకాపా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గద్దె దిగడం ఖాయం, అదే రకంగా tdp మరియు janasena అధికారంలోకి రావడం ఖాయమని కూడా చెప్తా ఉన్నారు. కార్యకర్తలందరూ కూడా ఈ రకమైన ఉత్సాహం ప్రదర్శిస్తూ రేపు జరగబోతా ఉన్న సభ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుంది అని మేము నమ్ముతా ఉన్నాం.
సో ఇంత పెద్ద బహిరంగ సభలో మహిళలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం?
మేము పోలీసులు అందరితో కూడా నిన్న మాట్లాడడం అనేది జరిగిందండి. మహిళలందరికీ కూడా కొంచెం స్పెషల్గా చూసి వాళ్ళందరికీ కూడా ఒక వేరేగా ఒక ప్లేస్ అనేది ఏర్పాటు చేసి ఇంకా కావాలంటే ప్రయారిటీ వైజ్ వాళ్ళకి కూర్చోబెట్టడానికి కూడా వాళ్ళకి అన్ని రకమైన ఏర్పాట్లు పెట్టడం అనేది జరిగింది. అలాగే జిల్లా పోలీసు ఉన్నతాధికారులతో కూడా మేము మాట్లాడడం అనేది జరిగింది. కొంచెం సెక్యూరిటీ పెంచమని చెప్పాం. అదే రకంగా మహిళా సెక్యూరిటీని కూడా మేము ఇవ్వమని చెప్పి అడగడం జరిగిందండి.
సో tdp janasena అంటే యువతకు కూడా ప్రాధాన్యత ఇస్తారు కదా, యువతకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
యువతకి మేము ఒకటే చెప్పబోతా ఉన్నామండి. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రం అభివృద్ధి చెందాల్సింది పోయి ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మనకు రావాల్సిన ఎన్నో ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల పోవడం అనేది జరిగింది. మనందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గద్దె దిగాల్సిందే. మనమందరం కూడా ఉద్యమించాలి, మనమందరం కూడా ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా పోరాడాలి. పోరాడి రానున్న ఎన్నికల్లో tdp janasena ని గెలిపించాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను.